Breaking news, Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారం సందర్భంగా cmrevanth reddy చేసిన వ్యాఖ్యలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖండించారు. పాక్ దాడి చేసినా భారత్ స్పందించలేదని చెప్పి దేశ గౌరవాన్ని సీఎం దెబ్బతీశారని అన్నారు. cmrevanth reddy వ్యాఖ్యలు మన సైనికుల ధైర్య సాహసాలకే అవమానమని, operation sindoor ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందుతుందన్నారు. ఈ ఆపరేషన్ ఉగ్రవాదంపై ప్రధాని మోదీ తీసుకుంటున్న కఠిన చర్యలకు ప్రతీక అని తెలిపారు. దేశ ప్రజలకు, సైనికులకు సీఎం బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు బండి సంజయ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం సందర్భంగా cmrevanth reddy చేసిన వ్యాఖ్యలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖండించారు. పాక్ దాడి చేసినా భారత్ స్పందించలేదని చెప్పి దేశ గౌరవాన్ని సీఎం దెబ్బతీశారని అన్నారు cmrevanth reddy. వ్యాఖ్యలు మన సైనికుల ధైర్య సాహసాలకే అవమానమని, operation sindoor ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందుతుందన్నారు. ఈ ఆపరేషన్ ఉగ్రవాదంపై ప్రధాని మోడీ తీసుకుంటున్న కఠిన చర్యలకు ప్రతీక అని తెలిపారు. దేశ ప్రజలకు, సైనికులకు సీఎం బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు బండి సంజయ్.